ప్రస్తుతం గత కొద్ది రోజులుగా వక్ఫ్ చట్ట సవరణకు సంబంధించి చర్చ జరుగుతుంది. అసలు ఈ చట్టం ఏంటి, గతంలో ఈ చట్టంలో ఉన్నటువంటి నిబంధనలు ఏమిటి, ప్రస్తుతం మారినటువంటి నిబంధనలు ఏంటి, ఎందుకు దీనిని కొంతమంది ఆమోదిస్తుండగా మరికొందరు వ్యతిరేకిస్తున్నారు? ఈ అంశాలపై మనం ఇప్పుడు చర్చిద్దాం. ముందుగా వక్ఫ్ అంటే ఒక ముస్లిం వ్యక్తి తన ఆస్తిని దేవుని పేరుతో ధార్మిక లేదా దాతృత్వ ప్రయోజనాల కోసం శాశ్వతంగా విరాళంగా ఇవ్వటం. ఈ ఆస్తిని వ్యక్తిగతంగా ఎవరు కొనలేరు, అమ్మలేరు. అది కేవలం మత సంబంధ సేవల కోసం మాత్రమే ఉపయోగించాలి. అలా విరాళంగా ఇచ్చిన వాటిని కాపాడేందుకు ఏర్పాటు చేయబడిన చట్టబద్ధ సంస్థ వక్ఫ్ బోర్డు. ఇది కేంద్ర రాష్ట్రాల పరిధిలో పనిచేస్తుంటుంది. విరాళాలు ఇచ్చినటువంటి వాటిని ప్రతి రాష్ట్ర వక్ఫ్ బోర్డు పరిధిలో చేర్చుతారు. ఇలా భూములు, ఇండ్లను అనేక మంది అల్లా మీద నమ్మకంతో విరాళం ఇవ్వగా దేశవ్యాప్తంగా ఇప్పుడు కొన్ని కోట్ల రూపాయల ఆస్తులు ఏర్పడ్డాయి. ఇండియన్ ఆర్మీ, ఇండియన్ రైల్వేల తర్వాత మన దేశంలో అతి ఎక్కువగా భూములు వక్ఫ్ బోర్డుకే ఉన్నాయని కేంద్రం చెప్పింది. ప్రస్తుతం దేశంలో 30 వరకు వక్ఫ్ బోర్డులు ఉన్నాయి. అమ్మడానికి వీలులేని ఈ ఆస్తులను అనేక మంది రాజకీయంగా పలుకుబడి ఉపయోగించుకొని ఆక్రమించుకున్నారనేది వాదన. వక్ఫ్ భూములకు సంబంధించి డేటా అప్డేట్ కాకపోవడం, సర్వే నెంబర్లు సరిగా లేకపోవడం వంటి వాటిని ఆసరాగా చేసుకుని కొంతమంది దుర్వినియోగం చేశారు. అంతేకాకుండా విరాళాలు ఇచ్చి వెళ్ళిపోయినటువంటి వారు ప్రస్తుతం స్థానికంగా ఉండటం లేదు. దీనిని తమకు అనుకూలంగా మార్చుకున్నటువంటి కొంతమంది స్థానిక నాయకులు అప్పుడు ఎవరైతే విరాళం ఇచ్చి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్లకు వారసులుగా కొంతమంది ముస్లింలను సృష్టించారు. ఆ ముస్లింలచే అవి తమ తాతల కాలం నాటి భూములని వాటిని తిరిగి ఇవ్వాలని కోర్టులలో పిటిషన్లు వేయించారు. ఇలా కొన్ని ప్రాంతాలలో భూములను కూడా కొంతమంది ముస్లింలు పొందారు. ఆ ముస్లింలు పొందిన తర్వాత వారికి కొంత నగదిచ్చి ఈ నాయకులు తమ పేరు మీద ఆ భూములను రిజిస్ట్రేషన్ చేసుకు. అయితే వక్ఫ్ బోర్డులో ఉన్న లొసుకులన్నీ తొలగి చట్టబద్ధంగా ముందుకు సాగేందుకు కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు చట్ట సవరణ చేసింది. ఇప్పటి వరకు ఈ బోర్డులో కేవలం ముస్లింలు మాత్రమే ఉండేవారు. సవరణ తర్వాత ముస్లిమేతర సభ్యులు కూడా ఈ బోర్డులో ఉంటారు. ముస్లిం వర్గాలలో షియా, సున్నీ, బోహ్రా, అగాఖానీ మరియు ఇతర వెనుకబడిన తరగతులకు కూడా ప్రాతినిధ్యం కల్పించారు. వక్ఫ్ ఆస్తుల సర్వే కోసం సర్వే కమిషనర్ స్థానంలో ప్రస్తుతం కలెక్టర్ లేదా డిప్యూటీ కలెక్టర్ స్థాయి అధికారి సర్వే చేస్తారు. కేంద్ర వక్ఫ్ కౌన్సిల్ మరియు రాష్ట్ర వక్ఫ్ బోర్డులలో కనీసం ఇద్దరిని ముస్లిం మహిళలను సభ్యులుగా నియమించాలి. ఇక నుంచి ఆస్తుల నమోదును కేంద్ర పోర్టల్ ద్వారా నిర్వహించడం మరియు ఆస్తుల నిర్వహణలో పారదర్శకతను పెంచడం లక్ష్యంగా పెట్టుకున్నారు. వక్ఫ్ బోర్డులు ముందులాగా ఏ ఆస్తిని కూడా స్వచ్ఛందంగా తమ ఆస్తిగా ప్రకటించుకోలేవు. విద్యా సంస్థలు, మార్కెట్లు మరియు గృహ నిర్మాణ ప్రాజెక్టులు నిర్మించడం వంటి అభివృద్ధి ప్రయోజనాల కోసం వక్ఫ్ భూములను ఉపయోగించడానికి వక్ఫ్ బోర్డులు ఇక నుంచి ఖచ్చితంగా అనుమతి ఇవ్వాల్సిందే. అదేవిధంగా వక్ఫ్ ట్రిబ్యునల్ నిర్ణయాలపై గతంలో అప్పీల్ చేసుకునే అవకాశం లేదు. కానీ ఇప్పుడు వక్ఫ్ ట్రిబ్యునల్ నిర్ణయాలపై 90 రోజుల్లో హైకోర్టులో అప్పీల్ చేసే అవకాశం కల్పించారు. గతంలో కేవలం వక్ఫ్ బోర్డు ట్రిబ్యునల్లోనే నిర్ణయాలు జరిగేవి. ఇలా పలు కీలక మార్పులు చేసి బిల్లుకు సవరణ చేశారు. ఈ సవరణలు ముస్లిం సమాజపు హక్కులను హరించవచ్చని మరియు వక్ఫ్ ఆస్తులపై ప్రభుత్వ నియంత్రణ పెరుగుతుందని కొందరు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై కాంగ్రెస్ పార్టీ ఎంపీ మహమ్మద్ జావేద్ మరియు AIMIM నేత అసదుద్దీన్ ఓవైసీ ఈ సవరణలపై సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. మరి సుప్రీంకోర్టు ఈ పిటిషన్లపై ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాలి. మరి.